అమ్మో త్వరగా రండమ్మా, నాకు టైం లేదు.
వస్తున్నా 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 రే వస్తున్నాను, ఆగరా.
కొట్టు నిండా గడియారాలు ఉన్నాయి, ఏం లాభం?
టైం విలువ బొత్తిగా తెలియట్లేదు.
త్వరగా రండమ్మా, నాలుగు చోట్లకి వెళ్ళాల్సి ఉండే.
ఆ అందరూ నీకోసం వాకెట్లో హారతులు పట్టుకుని ఎదురు చూస్తున్నారు. ఏంటి వీడు లైట్లు ఆపకుండా వెళ్ళిపోయాడు? కరెంటు బిల్లు వస్తే గానీ తెలీదు. అయ్యో షాక్ కొట్టిందే. ఈ స్విచ్ ఇంకా వీడు మార్చలేదా?
ఏమైందమ్మా? అమ్మో
ఎన్ని రోజులుగా చెప్తున్నాను. అబ్బా, ఎందుకు అలా అరుస్తావు? తీసుకుని వస్తున్నాను కదా.
మీరేమన్నా కొత్త వస్తువులు తెస్తున్నారా? వాడి పారేసిన పాత వస్తువులేగా.
ఆ పెట్టెల నిండా వెండి బంగారం ఉంది, ఇస్తాను, తీసుకెళ్తావా? మోహన్ చూడు, ఏంటి లాగించావా?
ఆ లాగించా. ఏందమ్మా ఇదే?
రే ఈ పెట్టి ఇక్కడికెలా వచ్చిందిరా?
చూస్తున్నా కదా, ఇవ్వమ్మా. అవును, ఈ పెట్టెతో ఏం చేస్తారు?
అల్లం నూరడానికి, గోడకి సీలలు కొట్టడానికి, చైర్కి సపోర్ట్ ఇవ్వడానికి, ఆఖరికి దోమలు కూడా దీంతోనే చంపుతాం. ఇది మాత్రం ఇవ్వడం కుదరదు. దీనికి మా అబ్బాయికి ఒకటే వయసు.
ఎంతకీ ఈ పెట్టెలో ఏముంది?
ఎవరికి తెలుసు, ఎన్నో ఏళ్లుగా తెరవాలని చూశాను, తెరుచుకుంటే ఒట్టు, అసలు లోపలేముందో కూడా తెలీదు.
ఇవ్వమ్మా, నేను తిరుగుతాను.
అవును, ఇన్నేళ్లుగా మేవరం తెరవలేంది నువ్వు తెరుస్తావు. ఎవరా ఇలా?
అమ్మా
ఆ
అమ్మా, అన్నిటిని పగలకొట్టడానికి వాడతామే ఆ పెట్టి ఇవ్వు.
ఏంట్రా చూసావా, ఇప్పుడే దీని గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికైనా దీని విలువ తెలిసిందా? మాటల్లో పెట్టి తన్నుకుపోవాలని చూస్తున్నాడు.
ఇదేమన్నా అల్లాటప్ప పెట్టు అనుకున్నావా? ఇప్పుడు చూడు దీని పవరు.
రే, ఇక్కడికి రావద్దని చెప్తే నువ్వు మాట వినవా?
అన్నా లేదన్నా, అమ్మే.
మా నువ్వు నా మాట విండల్లా. ఇంట్లో ఉన్న పాత్రలన్నీ ప్లాస్టిక్గా మార్చేస్తున్నావు. పాతవి మారుస్తానని అన్నీ మార్చేస్తున్నావు. ఆఖరికి నువ్వు మాత్రమే పాత వస్తువుగా మిగులుతావు. నీకు ప్లాస్టిక్ పగిలిస్తానంటాడు వీడు. మాతాజీ, రాను రాను నీ యాక్టివిటీస్ ఏం బాలేవు. రే నువ్వు దుబ్బేరా.
రే చూయింగమ్ ఎక్కడ పడితే అక్కడ ఉమ్మద్దని ఎన్నిసార్లు చెప్పాను. చెప్పులు కతుక్కుంటుందిరా.
రే నువ్వు బయలుదేరా. Get out.
రే కాఫీ కూడా తాకుండా వెళ్ళిపోయావేంటి?
జరగరా.
రా టిఫిన్ చేద్దు గాని.
సరే, మధ్యాహ్నం అంటే ఏంటి?
మా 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 చేపల పులుసమ్మా, చాలా రోజులు అయిపోయింది.
ఏంట్రా? ఆ సరే సరే,
రే సిగ్గే ఉండదా?
సిగ్గు చూసుకుంటే బొజ్జ బొగ్గైపోద్ది. నా దగ్గర విగ్గు ఉండాలి కానీ సిగ్గు ఉండకూడదు.
మా ఈ చీర కింద పెట్టే బాక్స్ ఏది?
చంద్రం దగ్గరుంది చూడు.
రే బాక్స్ ఇవ్వరా.
ఏంట్రా? ఇదిగో ఎత్తుకో.
నువ్వు ఇంకా పోలా?
లేదన్నా, అమ్మ చేపల పులుసు పెడతానందుగా, అందుకే.
అవునరా, మీకు రొయ్యల పులుసు చేపల పులుసు చేసి పెట్టడానికి నేనున్నాను. నన్ను కూర్చోపెట్టి ఒక ముద్ద పెట్టడానికి ఒక్కరైనా ఉన్నారా? విన్నావా?
విన్నాను విన్నాను. నీకు సేవలు చేయడం కోసమే నా మావ కూతుళ్ళు క్యూలో నించునున్నారు.
ఏం సార్, ఎంత అందమైన అమ్మాయికి మాటలు రావా? పాపం మూగదానిలా ఉంది.
ఎవరా అమ్మాయా?
ఆ,
ఆ అమ్మాయి మోగదా? ఆ అమ్మాయి నోరు విప్పితే సునామీయే. ఆ అమ్మాయి ఆ పెద్ద ఆయన మనవరాలు, వైజాగ్కి అగ్రికల్చర్ చదవడానికి వెళ్తోంది.
వాళ్ళంతా మాట్లాడకుండా ఎందుకు సైకిల్ చేసుకుంటున్నారు?
ఆ కుటుంబంలో ఒకళ్ళతో వీళ్ళు ఆవేశంగా మాట్లాడడం వల్ల తను ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి వీళ్ళంతా కారణమయ్యారు. ఆ రోజు శుక్రవారం అట. దానికి ప్రాయశ్చిత్తంగా ఇక మీదట మాట్లాడబోయే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలని ప్రతి శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆ ఇంట్లో ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడరు. మౌనవ్రతం.
మిత్రా!
డాక్టర్ డాక్టర్ డాక్టర్, నేను విన్నది నిజమా?
It's a miracle Mitra. ఇరవై ఆరేళ్ల తర్వాత కోమాలోంచి బయటపడడం చాలా అపూర్వం. But below the waist he's completely paralysed. కానీ ఆశ్చర్యం ఏంటంటే his brain function is absolutely normal. Mitra, కానీ ఓ ప్రాబ్లం ఉంది.
మిత్రా! ఏంట్రా చూస్తున్నావు? ఎవరు నువ్వు? మిత్ర ఎక్కడా?
సార్, నేనే సార్ మిత్రాని.
మిత్ర, ఏమైంది నీకు?
వయసు అయిపోయింది సార్.
ఏ సంవత్సరం ఇది?
రెండు వేల పదహారు.
రెండు వేల రెండు వేల పదహారా? అతను తీసుకురా.
వద్దు సార్, ఇప్పుడే మీరు.
మిత్రా, తీసుకురమ్మని చెప్తున్నాను కదా. ఆయుష్మాన్ భవ. ఎక్కువ కాలం బతకాలని అందరికీ ఆశ ఉంటుంది, కానీ ఎవ్వరికీ నాలా బతకాలని ఉండదు. నన్ను చూడు, కోమాలోనే సగం జీవితం పోయింది. ఇలాంటి బతక నేను బతకలేను. ఒకప్పుడు నన్ను చూసి భయపడిన వాళ్ళు ఇకపై నా మీద జాలి చూపిస్తారు. కాలాన్ని నా కంట్రోల్లో ఉంచుకోవడానికి ఓ మెషిన్ వెనక పరిగెత్తి రెప్పపాటు కాలంలో ఇరవై ఆరేళ్ళు కోల్పోయాను. నేను కోల్పోయినవి నాకు తిరిగి కావాలి. నా కాలు, కాలం అన్నీ.
డాక్టర్, డాక్టర్, లోకంలో ఏ ప్రదేశమైనా సరే ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఈయనకి మాత్రం నయం అవ్వాలి.
నేను పదహారేళ్లుగా ఈయన్ని ట్రీట్ చేస్తున్నాను. నా వల్ల అవుతుందంటే చెప్పుండేవాడిని కదా.
నాకు ఎక్స్క్యూజ్ అక్కర్లేదు, సొల్యూషన్ చెప్పండి. I want the cure.
అయితే ఒకటే దారుంది, ఇరవై ఆరేళ్లు వెనక్కి వెళ్ళి ఈయనకి జరిగిన యాక్సిడెంట్ని జరగకుండా ఆపండి. In other words, it's impossible.
Sir, మీరేం బాధపడకండి.
మిత్రా, వాడు చెప్పింది బాగా విన్నావా? ఇరవై ఆరేళ్లు వెనక్కి వెళ్ళగలవన్న విషయం వాడికి తెలియదు, కానీ నీకు నాకు తెలుసు. ఆ వాచ్ ఎక్కడా?
ఆ ఇల్లు, ఆ ల్యాబ్ ఇంకా నా కంట్రోల్లోనే ఉన్నాయి సార్.
మిత్రా,
నమస్కారం. టైం ఇప్పుడు ఫోర్ ఫార్టీ టూ పిఎం. నేను శివకుమార్. ఇండియాలోని ప్రఖ్యాతిగాంచిన వాచ్ కంపెనీలలో మా ఫీనిక్స్ వాచ్ కంపెనీ కూడా ఒకటి. మేము ఎన్నో రకాల వాచ్లని మ్యానుఫ్యాక్చర్ చేశాం. Now at a very basic level, what is a watch? మనకి టైం ఎంతో చూపించే ఒక డివైస్ అంతే. And as you all know, టైంని మనం అదుపు చేయలేం. ఒకవేళ అదే గనక సాధ్యమైతే ప్రాజెక్ట్ ట్వంటీ ఫోర్. ప్రియా, ఇదేమన్నా ఆడుకునే ప్రదేశమా? ఎన్నిసార్లు చెప్పాను బాబుని ఇక్కడికి తీసుకురావద్దని.
మిత్ర, ఈ ల్యాబ్ని మళ్ళీ ఎప్పట్లో రెడీ చేయి. ఈ బుక్ సహాయంతో వాచ్ని మనమే తయారు చేద్దాం.
నేనేమంటున్నానంటే
ప్రతివాడు పెళ్లి కావట్లేదని ఏడిచేస్తుంటే మావాడేమో పెళ్లి పేరెత్తితే చాలు పారిపోతున్నాడు.
రే బండి వచ్చేసిందిరా, సరుకు దించి తూకవేయండి త్వరగా. అమ్మా మీరు ఇందాకేదో అనబోయారు.
చెప్పడానికేముంది, ఎన్ని రోజుల నాలో నేనే మాట్లాడుకుంటూ ఉండాలి చెప్పన్నయ్యా. కనీసం సాధించడానికైనా ఇంట్లో కోడలుంటే బాగుంటుంది కదా.
అమ్మా నేను నాలుగైదు చోట్ల తెలిసిన వాళ్ళందరికీ ఒక మాట వేసి ఉంచాను.
సరే,
ఓ మంచి కోడలి పిల్ల తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అమ్మా నా మనసులో మాట చెప్తాను వినండి. మణికి ఇప్పుడు మంచి టైం మొదలైంది. వాడికి అన్ని వాటంలో అవే అమరుతాయి, చూస్తూ ఉండండి.
నీతో ఎప్పుడు మాట్లాడినా మనసుకు కాస్త ఊరటగా ఉంటుంది.
సంతోషం.
ఏమో బాబు, మణికి ఓ మంచి అమ్మాయిని వెతికి పెట్టాలి, నీదే బాధ్యత.
అమ్మా మీరేమీ దిగులు పడకండి, మీ ఇంటికి మంచి కోడలి పిల్ల వస్తుంది, ధైర్యంగా ఉండండి, వెళ్ళండి.
సరే అన్నయ్య.
రే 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 ఇంకా దిక్కులు చూస్తూ నిలబడతారేంట్రా?
మణి, మణి, రే మణి, చంద్రం, చంద్రం, రే ఏంట్రా ఇది?
Ladies ladies.
షాప్ ఓపెన్ చేసి పెట్టి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
కాదమ్మా, ఇందాక నుంచి ఇక్కడే ఉన్నా, కస్టమర్ వస్తే కటింగ్ చేస్తున్నా.
మణి ఎక్కడా?
ఇదిగో ఐదు నిమిషాలు వచ్చేస్తానని చెప్పి అరగంట అయింది, ఇంకో గంట సేపట్లో వచ్చేస్తారులే.
షాప్ లో ఉన్న వస్తువులు ఎవరైనా కొట్టుకుపోని అప్పుడు తెలుస్తుంది మీకు. రే, ఆ స్విచ్ షాక్ కొడుతుంది, దాన్ని మార్చమని చెప్పి ఎన్ని రోజులు అయింది? నాకు షాక్ కొట్టి ఏదో ఒకటి అయితే తప్ప మీకు తెలీదురా.
మార్చేస్తాను మార్చేస్తాను. ఎందుకమ్మా పొద్దునే అపశకునం?